ఈ ఏడాది మే 5వ తారీఖున నిర్వహించిన NEET యూజీ పరీక్షకు గాను దాదాపుగా 24 లక్షల మంది విద్యార్థులు హాజరయ్యారు. ఇటీవల వెల్లడించిన పరీక్షా ఫలితాలలో అవకతవకలు జరిగినాయని చెప్పి వివాదాలు చుట్టుముట్టాయి. దీని గురించి మనకి వివరించేందుకు ఈరోజు మన SHO AP టీవీలో ఉన్నారు dr.ala Venkateswarlu గారు. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే.
డాక్టర్ గారు ప్రస్తుతం ఏపీ మెడికోస్ పేరెంట్స్ అసోసియేషన్కి రాష్ట్ర అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నారు. మోరోవర్ డాక్టర్ గారు పిల్లల వైద్య నిపుణులుగా గుంటూరులో గత కొన్ని సంవత్సరాలుగా ఉన్నతమైన సేవలు అందిస్తూనే ఉన్నారు. డాక్టర్ గారు, ముందుగా అసలుకి ఈ నీటి పరీక్ష ఫలితాలలో ఎన్నడూ లేని విధంగా ఈసారి వివాదాలు ఎందుకు చుట్టుముట్టాయంటారు సార్?
చాలా ఈ సంవత్సరం వచ్చినటువంటి రిజల్ట్స్ చాలా అబ్నార్మల్గా ఉన్నాయన్నమాట. ఇంతకుముందు ఎప్పుడు కూడా 720కి 720 మార్కులు వచ్చిన వాళ్ళు ఒక్కోసారి ఒక సంవత్సరం అసలు ఉండేవాళ్ళు కాదు, లేదంటే ఒక్కళ్ళు ఇద్దరు ఉండేవాళ్ళు. అటువంటిది ఈ సంవత్సరం అబ్నార్మల్గా 67 మెంబర్స్కి 720 అవుట్ ఆఫ్ 720 మార్క్స్ వచ్చినాయి.
720. ఓకే.
అందరు కూడా ఫస్ట్ ర్యాంక్ ఇచ్చారు అందరు కూడా. ఇవాళ మనం తీసుకున్నట్లయితే All India Institute of Medical Sciences ఢిల్లీలో ఎవరో ప్రతి ఒక్కళ్ళు అనేది ఇండియాలో మంచి ర్యాంక్స్ వచ్చిన వాళ్ళు ఢిల్లీలో ఉన్నటువంటి ఎయిమ్స్ కోరుకుంటారు. ఇవాళ అందులో ఉన్న జనరల్ సీట్స్ కేవలం 50. అట్లాంటిది ఇవాళ ఫస్ట్ ర్యాంక్ వచ్చినా కూడా అందులో సీట్ ఇచ్చే పరిస్థితి లేకుండా పోయింది.
ఓ
కాబట్టి ఈ విధంగా ఎట్లా వచ్చినాయి అనేది కొంత డౌట్ ఉందండి. అదే కాకుండా ఒకే సెంటర్లో ఎక్కువ మందికి, ఒక 6 మెంబర్స్కి ఒకే సెంటర్లో 720 అవుట్ ఆఫ్ 720, ఇది చాలా అబ్నార్మల్.
6 మెంబర్స్కి. అవును సార్.
24 లక్షల మంది రాస్తున్నటువంటి పరీక్షలో ఒకే సెంటర్లో 6 విద్యార్థులకి రావటం అనేది అసాధారణమైన విషయం. కాబట్టి స్పష్టంగా కొన్ని ఇర్రెగ్యులారిటీస్ జరిగినాయి అనేది మాత్రం తెలుస్తుందండి ఇక్కడ.
ఓకే సార్, ముఖ్యంగా OMR షీట్లు చినిగిపోవటం, ఒక పేపర్ బదులు ఇంకొక పేపర్ ఇవ్వటం, ఇదేమైనా ఉద్దేశపూర్వకంగా జరిగిందంటారా లేదంటే సాంకేతిక లోపంగానే దీన్ని భావించవచ్చు మనం?
ఇది OMR షీట్లు చినిగిపోవటం అనేది టెక్నికల్ ఇప్పుడు బై మిస్టేక్ జరిగి ఉండొచ్చు, అది ఒకటి జరిగి ఉండొచ్చు. తర్వాత ఈ లేట్గా ఇవ్వటం అనేది కూడా ఒక్కోసారి ఏంటంటే వాళ్ళకి పేపరు గందరగోళంగా అయిపోయి కరెక్ట్ పేపర్ ఇవ్వకపోవచ్చు, ఇట్లాంటివి కూడా జరగవచ్చు.
ఓకే.
అయితే ఏంటంటే ఏదైనా ఆ విధంగా లేట్ అయితే ఏం చేయాలంటే, ఇది ఆన్లైన్ పరీక్ష కాదు కాబట్టి ఏదైనా ఎగ్జామ్ డిలే అయితే అంత ఆ టైం ఇవ్వాలి. ఒక 15 మినిట్స్ డిలే అయితే 15 మినిట్స్ ఎక్స్ట్రా ఇస్తే సరిపోతుంది.
ఆ టైం ఏదైతే లాస్ అండ్ టైం. అవును సార్.
అది ఆ విధంగా ఇచ్చినట్లే సరిపోయి ఉండదు అనమాట.
ఓకే సార్. సార్, ఇప్పుడు 720కి గాను 720 మార్కులు దాదాపుగా 67 మంది సాధించారు. ఇది మనం దీని మీద ఎన్నో అనుమానాలు ఉన్నాయి. కానీ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ NTA మాత్రం విద్యార్థుల్లో ప్రతిభ పెరిగింది, అందువల్ల ఎన్నిసార్లు ఎంతమంది 67 మంది ఫస్ట్ మార్క్ సాధించారని వాదిస్తుంది సార్. ఇది ప్రతిభ ఈ రేంజ్లో పెరిగింది అనుకోవచ్చా విద్యార్థుల్లో మనం?
ఇంకా ఇక్కడ ఒక రెండు విషయాలు ఉన్నాయండి.
ఒకటి ఏంటంటే ఫ్రాడ్ జరిగిందనేది డెఫినెట్గా అదైతే గట్టి నమ్మకం ఒకటి ఉంది.
ఆరోపణ.
ఇంకోటి ఏంటంటే వాళ్ళు అంటున్నారు బాగా చదువుతున్నారు, బాగా రాస్తున్నారు విద్యార్థులు అని చెప్పేసి అంటున్నారు. బేసిక్గా ఏంటంటే కాంపిటేటివ్ ఎగ్జామ్ అనేది మార్కులు ఇంపార్టెంట్ లేదండి. కాంపిటేటివ్ ఎగ్జామ్లో మార్కులు ఇంపార్టెంట్ కాదు. కాబట్టి 24 లక్షల మంది విద్యార్థుల్ని వాళ్ళు టెస్ట్ చేయాలన్నప్పుడు పేపరు చాలా టఫ్గా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. చాలా ఈజీగా ఇప్పుడు 10 మంది పిల్లలు ఇక్కడ ఉన్నారనుకోండి, 10 మందిని మనం ఈజీ ప్రశ్నలు అడిగితే వాళ్ళలో ఎవడు మెరిట్ అనేది మనం చెప్పలేము.
అవును సార్.
కాబట్టి కొంత డిఫికల్ట్ క్వశ్చన్స్ అడిగితే అప్పుడంటే ఎవరు మెరిట్ అనేది మనకు బయటపడుతుంది.
ఓకే
24 లక్షల మందిని ఫిల్టర్ చేయాలంటే ఆ విధంగా కొంత పేపర్ సెట్టింగ్లో కూడా కొంచెం డిఫికల్ట్ క్వశ్చన్స్ ఇవ్వాల్సినట్టు అవసరం ఉంది. ఇంకోటి అంటే ఇక్కడ పాస్ అనేది పర్సంటేజ్ చూస్తామండి. పర్సంటేజ్ కాదు, పర్సంటేజ్కి పర్సంటేజ్కి చాలా డిఫరెన్స్ ఉంది.
ఓకే.
పర్సంటైల్ అంటే ఏంటంటే 50% అన్నాడు అంటే ఎంతమంది రాసినా అందులో సగం మందిని పాస్ చేస్తాడు.
ఓకే.
ఇప్పుడు 20 లక్షల మంది రాశారనుకోండి, మార్కులు దాని అవసరం.
అందులో
ఫస్ట్ ఆర్డర్ డిసెండింగ్ ఆర్డర్లో వాళ్ళ మార్కులను పెట్టేసి ఫస్ట్ టాప్ లెవెల్లో ఉన్నటువంటి 50% వాళ్ళు పాస్ అంటాడు అనమాట.
ఓకే.
అది కాబట్టి మొన్న లాస్ట్ ఇయర్ తీసుకున్నట్లయితే ఆ 50th percentage వచ్చేసి 720కి కేవలం 138. 138 అంటే మన పర్సంటేజ్లో తీసుకుంటే 18%, 18% వస్తేనే మన పాస్.
ఓ ఓకే.
కాబట్టి ఇక్కడ టఫ్గా ఇవ్వచ్చు, లేకపోతే 138 అనేది 50కి వస్తుంది, రానివ్వండి, తప్పే ఉంది.
ప్రశ్నాపత్రం మాత్రం సులభతరంగా కాకుండా కొద్దిగా టఫ్గా ఇవ్వాలి.
అది టఫ్గా ఇవ్వాలి. టఫ్గా ఇవ్వకపోతే ఏమైందంటే అసలు మెరిట్ స్టూడెంట్స్ని మనం ఐడెంటిఫై చేయలేము.
అవును సార్.
మెరిట్ స్టూడెంట్ అసలు ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్ పర్పస్ అది, ఎవరు మెరిట్ అనేది మనం ఐడెంటిఫై చేయాలి.
అదే సార్.
ఆ ఐడెంటిఫై చేయాలంటే పేపర్ అనేది టఫ్గా ఉండాలి.
అదే సార్.
దానివల్ల ఎవరికీ నష్టం లేదు, అది మెరిట్ అనేది ప్రూవ్ అవుతుంది అనమాట.
అవును సార్.
అది ఆ టఫ్గా సెట్ చేయడం అనేది కూడా వాళ్ళ ఆ విధంగా సెట్ చేయకపోవడం కూడా ఎన్టీఏ లోపం అండి.
అదే సార్. సార్, జనరల్గా గ్రేస్ మార్కులు పొందినప్పుడు విద్యార్థులకు వాళ్ళకి ఆనందం ఉండొచ్చు. బట్ ఈసారి గ్రేస్ మార్కులు పొందిన 1563 విద్యార్థుల మార్కులు ఆ గ్రేస్ మార్క్స్ వెనక్కి తీసుకొని మళ్ళా 23వ తారీఖు పరీక్ష నిర్వహించి 30వ తారీఖు కల్లా ఫలితాలు వెల్లడించి తర్వాత వాళ్ళ కౌన్సిలింగ్ అటెండ్ అవ్వమని చెప్తుంది ఎన్టీఏ. ఇప్పుడు దీనివల్ల సార్ ఎవరికి లాభం, ఎవరికి నష్టం, ముఖ్యంగా ఈ పరీక్ష రాసిన విద్యార్థుల్లో?
బేసిక్గా కాంపిటేటివ్ ఎగ్జామ్లో గ్రేస్ మార్కులు అనటం అనేది అర్ధరహితం. కాంపిటేటివ్ ఎగ్జామ్లో గ్రేస్ మార్కులు ఏంటి అసలు, అది అర్ధరహితం.
లాస్ని కంపెన్సేట్ చేయడానికి అని.
లాస్ని కాంపెన్సేట్ ఎట్లా చేస్తారండి? ప్రతి స్టూడెంట్ ఎట్లా రాస్తారండి ఎగ్జామ్? ప్రతి ఒక్కరికి ఈజీగా ఉన్న క్వశ్చన్స్ని ఫస్ట్ ఆన్సర్ చేసుకుంటూ వెళ్తాడండి. లాస్ట్కి ఏమంటే డిఫికల్ట్ క్వశ్చన్స్ మిగులుస్తాడు. కాబట్టి ఇప్పుడు 2 అవర్స్లో ఓ 30 మినిట్స్ లాస్ అయింది అనుకోండి, ఆ ఫస్ట్ 75% టైంలో ఏంటి ఈజీ క్వశ్చన్స్ అన్నీ ఆన్సర్ చేసి ఉంటాడు, మిగతా 25% తనకు కూడా డిఫికల్ట్ అయి ఉండొచ్చు.
ఓ అవును సార్.
ఈ విధంగా ఇదే రేషియోలో ఆ తర్వాత రావండి.
Got it sir.
కాబట్టి గ్రేస్ మార్క్స్ ఆ విధంగా క్యాలిక్యులేట్ చేసి టైం పట్ల టైంని క్యాలిక్యులేట్ చేసి ఇంత టైం పోతే ఇన్ని మార్కులు ఇవ్వటం అనేది కరెక్ట్ కాదండి.
అప్పుడు ఆ గ్రేస్ మార్క్స్ అందులో
ఆ విధంగా ఇవ్వటం అనేది కరెక్ట్ కాదు.
లాజికల్ కాదు సార్. ఇప్పుడు 2018వ సంవత్సరంలో సంథింగ్ వేరే ఎగ్జామ్లో supreemcourt ఇచ్చిన తీర్పుని ఆధారంగా ఇది చేశామని చెప్పి ఎన్టీఏ చెప్తుంది.
అవును, అది
వాళ్ళ చర్యని సమర్థించుకుంటున్నారు.
అది
అసలు అక్కడ జరిగిన అక్కడ ఆ కేసుకి ఈ కేసుకి అసలు సంబంధం ఉందా?
అసలు సంబంధం లేదు రెండు కూడా. అదేమో ఆన్లైన్ పరీక్ష అండి, ఇది ఆఫ్లైన్ పరీక్ష.
ఓకే
ఆన్లైన్లో ఏమవుతుంది, అక్కడ టెక్నికల్ ప్రాబ్లం వచ్చింది, కంప్యూటర్స్ పనిచేయలేదు, ఇప్పుడు కొంత టైం లాస్ అయింది. లాస్ అయినప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా టైం అయిపోగానే ఎగ్జామ్ అయిపోతుంది.
ఓకే,
అప్పుడు దానికోసం పెట్టినటువంటి అది ఆ తీర్పు అది.
అదే అదే సార్,
ఇది ఆఫ్లైన్, మీకు అరగంట లేట్ అయితే అరగంట టైం ఉండి ఎవరు వద్దన్నారు.
అదే సార్,
అంతేగాని మేము కంపెన్సేషన్ లేకపోతే గ్రేస్ మార్కులు ఇస్తామంటే అది కరెక్ట్ కాదు కదా. ఆ విధంగా ఇవ్వబట్టి ఈ విధంగా వచ్చినాయి మార్కులు.
అవును సార్. గ్రేస్ మార్కులు కూడా ఒక్కొక్కరికి 70 మార్కులు అసలు చాలా
అదే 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 చాలా అబ్నార్మల్ అనమాట అట్లా ఇవ్వటం అనేది.
సార్.
కాబట్టి వాళ్ళు చేసినటువంటి ఇది మొత్తం కూడా తప్పుగా ఉందన్నమాట, కరెక్ట్గా లేదు.
అదే సార్. సార్, కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ గారు చెప్పారు రిగ్గింగ్ జరగలేదు, అట్ the same time ప్రశ్నాపత్రం లీక్ కాలేదని చెప్తున్నారు. మరోవైపు కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారేమో తీవ్ర స్థాయిలో అవినీతి జరిగింది, కేంద్ర ప్రభుత్వం దీని చేత సిబిఐ ఎంక్వైరీ చేయాలని అడుగుతుంది సార్. సార్, ఇవి పక్కన పెడితే మాత్రం దీనివల్ల విద్యార్థులు భవిష్యత్తే గందరగోళంలో పడింది సార్. ముఖ్యంగా 1 year long term తీసుకునే ఉంటారు, 2 years తీసుకునే వాళ్ళు ఉంటారు, క్యాజువల్గా రాసిన వాళ్ళు ఉంటారు. అసలు ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా ఉండాలంటే, ఈ సమస్యకు పరిష్కారం దొరకాలంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలి సార్?
అంటే డెఫినెట్గా ఇప్పుడు జరిగిన పరీక్షల్లో ఇర్రెగ్యులారిటీ జరిగినాయి అనేది 100% షూర్ అండి. గతంలో తీసుకుంటే మనకి ఎప్పుడు కూడా ఫస్ట్ 100 ర్యాంక్స్లో ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు కానివ్వండి, తెలంగాణ విద్యార్థులు అంటే తెలుగు విద్యార్థులు దాదాపు 18 to 19% ఉండేవాళ్ళు అండి. ఈ సంవత్సరం తెలంగాణ విద్యార్థులు లేరు. ఆంధ్రప్రదేశ్ లాస్ట్ ఇయర్ 11 మెంబర్స్ ఉంటే ఈ సంవత్సరం కేవలం 5 ఉన్నారు.
ఓ,
కాబట్టి స్పష్టంగా తెలుస్తుంది అనమాట, ఇక్కడ తేడా జరిగింది అనేది తెలుస్తుంది.
సో ఇలాంటి జరగకుండా ఉండాలంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలి సార్?
బేసిక్ ఇప్పుడు జరగకుండా ఉండాలనేది ఇంత కంట్రీ మీద ఏంటంటే ఎక్కడో చోట ఏదో జరుగుతుంటుందండి. ఇక ఇప్పుడున్న ఈ దీన్ని ఒక ఎక్స్పీరియన్స్గా తీసుకొని ఇది ఇంతకుముందు లాగే పాత పద్ధతిలోనే ఏ స్టేట్కి ఆ స్టేట్ ఎంసెట్ లాగా నిర్వహించుకోవటం ఉత్తమం అనిపిస్తుంది.
ఓకే,
అట్లానే సెంట్రల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అని ఉన్నాయి, ఎయిమ్స్ కానివ్వండి, ఆ తర్వాత జిప్మర్ కానివ్వండి, బెనారస్ హిందూ యూనివర్సిటీ, ఇట్లా ఈ కాలేజ్, అటువంటి వాటికి వేరే టెస్ట్ పెట్టేవాళ్ళు, నేషనల్ టెస్ట్ ఇంతకుముందు పెట్టేవాళ్ళు.
వాళ్ళ అటానమస్
బట్ కొంతమంది అంటే ఆయా కాలేజీల్లో సీట్లు పొందగల నమ్మకం ఉన్నోళ్ళు అది రాస్తారు. ప్రతి విద్యార్థి రాయాల్సినటువంటి అవసరం లేదు.
అవును సార్.
కాబట్టి అంటే కేవలం 2 టెస్టులు రాస్తే సరిపోతుంది. అది పెట్టడం బెటర్ అండి. ఇది ఫెయిల్ అయినట్టే నీట్ అనేది భవిష్యత్తులో కూడా వాళ్ళు ఏమంటున్నారు, నీట్ ఇది జరిగి లీక్ అయిందనేది స్పష్టంగా తెలుస్తుంది. లీక్ అయినా కూడా గవర్నమెంట్ ఏంటంటే లీక్ కాలేదంటుంది. లీక్ చేసిన వాళ్ళు అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఏం చేయబోతున్నారు? వాళ్ళు లీక్ చేయలేదు అని ప్రూవ్ చేయబోతున్నారు అనమాట. వాళ్ళు చేయబోతుంది. కాబట్టి ఇది భవిష్యత్తులో ఇంకా దీన్ని ఈజీగా తీసుకుంటారు.
అదే
ఎవరైతే ఈ సంవత్సరం ఇర్రెగ్యులారిటీస్ పాల్పడ్డారో వీళ్ళు లీక్ చేసినా కూడా గవర్నమెంట్ ఏం చేయదు మనల్ని.
అదే సార్,
ఎందుకంటే ఈ సంవత్సరం 24 లక్షలు అయ్యారు, నెక్స్ట్ ఇయర్కి 27, 28 లక్షలు అవుతారు. ఇంతమందికి మళ్ళీ రీ ఎగ్జామ్ కండక్ట్ చేయడం అనేది అసంభవం. కాబట్టి గవర్నమెంట్ ఎట్టి పరిస్థితుల్లో దాన్ని సమర్థించుకుంటుంది. మనం ఎన్ని తప్పులు చేసినా కూడా అది బయట పెట్టదు, అది గవర్నమెంటే చూసుకుంటుంది కాబట్టి సేఫ్ అనుకుంటారు నేరం చేసేవాళ్ళు. కాబట్టి ఇది పూర్తిగా విఫలమైనట్టే, NEET అనేది విఫలమైనట్లే.
అబ్సల్యూట్లీ. అవును సార్.
భవిష్యత్తులో ఈ విధంగా ఇది లేకుండా ఉంటేనే బెటర్ అనిపిస్తుంది.
బహుశా ఆ దిశగానే కావచ్చు సార్, తమిళనాడులో NEET రద్దు చేసి లాస్ట్ మన పూర్వం ఉన్న ఎంసెట్ మోడల్లోనే పరీక్షలు నిర్వహించాలని చెప్పి అజిటేషన్స్ జరుగుతున్నాయి. I think so అసెంబ్లీలో కూడా తీర్మానం పాస్ అయినట్టు సార్. బహుశా దీన్ని దృష్టిలో పెట్టుకునే వాళ్ళు అజిటేషన్ చేస్తున్నారు కావచ్చు సార్ తమిళనాడులో సార్.
అవును, అది కూడా కరెక్టేనండి.
అవును సార్.
ఇప్పుడు తమిళనాడు వాళ్ళు ఏంటంటే న్యాచురల్గా వాళ్ళంతా కూడా ఎక్కువగా మదర్ టంగ్లో చదువుతారు, తమిళంలోనే ఎక్కువ మంది ఎగ్జామ్ రాస్తున్నారు.
అవును సార్.
వాళ్ళు ఏంటంటే ఇంతకుముందు ఎప్పుడు కూడా ఈ కోచింగ్లు తీసుకునే అలవాట్లు వాళ్ళు లేదండి. ఇవాళ దీనికి వచ్చినాక ఏంటంటే అందరూ కోచింగ్ తీసుకోవటం, దానికి లక్షల లక్షలు ఖర్చు పెట్టాలంటే చాలామంది కూడా అంటే అంత ఖర్చు పెట్టుకోలేక మెరిట్ స్టూడెంట్స్ అంతా చాలామంది సూసైడ్ చేసుకోవడం జరిగింది. అందుకని అక్కడ ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంటుంది అది.
ఓకే.
కాబట్టి అది దాదాపు మనం కూడా అదేవిధంగా ఈ NEET నుంచి బయటపడితేనే బెటరు.
ఓకే.
ఒకప్పుడు యాక్చువల్గా ఏంటంటే మనం చాలా కాలం నీట్లో ఎంటర్ అవ్వలేదు.
అదేలే సార్.
అంటే NEET రాకముందు కూడా ఆల్ ఇండియా ఎంట్రన్స్ ఉండేది.
అవును సార్.
ఆ కోటాలో మనం ఎంటర్ అవ్వాలి. ఆంధ్రప్రదేశ్ ఒకటి, తర్వాత జమ్మూ అండ్ కాశ్మీర్, ఈ రెండు రాష్ట్రాలు అప్పుడు చాలా కాలం వెళ్ళలేదు మనం.
అవును సార్. అవును సార్. అవును సార్.
మనం దాదాపు 2018 నుంచి నీట్లోకి ఎంటర్ అవడం జరిగింది అనమాట. అంతకుముందు ఏంటంటే గతంలో ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు ఏమంటే ఆల్ ఇండియా కోటాలో ఓబీసీలకు రిజర్వేషన్ లేదండి ఒకప్పుడు. అందుకనే ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బీసీ సంఘాలన్నీ కూడా దాన్ని వ్యతిరేకించినాయి. ఆల్ ఇండియా కోటాలోకి వెళ్తే మాకు రిజర్వేషన్ ఉండదు కాబట్టి ఇది స్టేటే నిర్వహించాలని చెప్పేసి యాజిటేషన్ జరిగింది.
State wide.
తర్వాత ఏమైందంటే ఆల్ ఇండియా కోటాలో కూడా ఓబీసీ రిజర్వేషన్ వచ్చింది కాబట్టి ఓబీసీ ఎక్కడైనా ఉంది ఇక్కడ ఉంది కాబట్టి ఏం ప్రాబ్లం లేదని చెప్పి అందరూ యాక్సెప్ట్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ ఇర్రెగ్యులారిటీస్ జరుగుతున్నాయి. ఇంకోటి ఏంటంటే కాంపిటీషన్ వచ్చేసి ఏపీ తెలంగాణలో రిలేటివ్గా తక్కువ అండి. ఎందుకంటే మనకి సీట్లు ఎక్కువ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలో.
ఓకే.
మనం ఏం చేస్తున్నామంటే ఆల్ ఇండియా కోటాకి ఈ ఏపీ తెలంగాణలో దాదాపు 800 నుంచి 900 సీట్లు ఆల్ ఇండియా కోటాకి ఇస్తున్నాం.
అదే సార్.
కానీ మన తెలుగు students ఆల్ ఇండియా కోటాలోకి వెళ్ళేవాళ్ళు చాలా తక్కువ మంది, ఒక 100 మంది కన్నా ఉండట్లేదు.
ఓకే.
మన సీట్లన్నీ కూడా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినట్టు విద్యార్థులతో భర్తీ చేస్తున్నారు.
ఓ
కాబట్టి ఆ విధంగా మనకు నష్టం జరుగుతుంది. ఒకవేళ ఇది కంటిన్యూ చేయాలంటే మనం ఎన్ని సీట్లు అయితే ఆల్ ఇండియా కోటాకి ఇచ్చామో అన్ని సీట్లు మనకి రిజర్వ్ చేయాలి.
ఆ ప్రొపోర్షనేట్లో అదే సార్.
ఆంధ్రప్రదేశ్ నుంచి ఇప్పుడు 500 సీట్స్ ఆల్ ఇండియా కోటాకి ఇస్తున్నాం అనుకోండి, ఇండియాలో ఎక్కడైనా సరే ఏ ఏ కాలేజీలో ఏదో కాలేజీలో ఆ 500 సీట్స్ని ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు రిజర్వేషన్ చేసినట్లయితే మనకు నష్టం జరగకుండా ఉంటుంది.
అవును సార్. ప్రోరాటా బేసిస్.
అంతే. ఇప్పుడు నేషనల్ ఇంటిగ్రిటీ కోసం ఒకవేళ మనం ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి వెళ్ళి చదువుకోవడం మంచిది, అది చదువుకోవటం.
అబ్సల్యూట్.
అట్టేటప్పుడు ఈ విధంగా నష్టపోవడం కూడా మంచిది కాదు కదా.
అదే సార్.
కాబట్టి మనం ఎన్ని సీట్లు ఇస్తున్నామో అన్ని సీట్లు మనకు వచ్చే గ్యారంటీ కూడా ఉండాలి. అప్పుడు మనకి విద్యార్థులకు నష్టం జరగదు. లేదంటే మనం ఇస్తున్న సీట్లో కేవలం 10% 20% మాత్రమే ఏపీ students ఉంటున్నారు, మిగతా వాళ్ళంతా మిగతా రాష్ట్రాల నుంచి వస్తున్నారు అన్నమాట.
మనం గతంలో కూడా చూసాం సార్, తెలంగాణలో జరిగిన ప్రశ్న పత్రాలు లీక్ కావచ్చు, వివిధ పోటీ పరీక్షలకి ప్రభుత్వమే ఇరకాటంలో పెట్టేసింది. ఏదైనా కావచ్చు, ఇలాంటి లీకుల వల్ల, ఇలాంటి అవకతవకల వల్ల ముఖ్యంగా కష్టపడి చదివిన విద్యార్థులకి ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, చాలా నష్టం జరిగిందండి. దురదృష్టవశాత్తు నాకు తెలిసి దీని వెనక ఉన్న కారకులను కఠినంగా శిక్షించే చట్టాలు మన దగ్గర లేవని నేను అనుకుంటున్నాను సార్. ఒకవేళ ఉంటే కనుక అవి ఇంప్లిమెంట్ చేస్తే కనుక మరొకరు ఇలాంటి తప్పు చేయకుండా ఉండే అవకాశం ఉంటుంది సార్.
బేసిక్గా చట్టాలు అన్నీ ఉంటాయండి, లేకపోతే ఇది కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, గవర్నమెంట్కి ఏదైనా డీఫేమ్ అవుతుందని భయము. కాబట్టి ఏంటంటే గవర్నమెంటే తప్పు జరగలేదని చెప్పేసి వాదిస్తుంది ఇవాళ.
అదే సార్. ప్రస్తుతం ఈ సమస్యకు గల పరిష్కారం ఏమంటారు మీరు?
దీనికి రెండు విధాలుగా పరిష్కారం ఉందండి. అంటే ఇప్పుడు జరిగిన నష్టాన్ని మాత్రం 100% రెక్టిఫై చేయడం అనేది ఇంపాసిబుల్ ఒకటి. ఇంకా దానికి పరిష్కారం ఏంటంటే, ఒకటి, ఈ సంవత్సరం వరకు ఆల్ ఇండియా కోటాని తీసేసి ఏ స్టేట్కి ఆ స్టేటు ఫిల్ చేసుకుంటే సరిపోతుంది. అంటే NEET ర్యాంక్స్ ద్వారానే ఆల్ ఇండియా కోటాకి మనం 15% ఇచ్చేది ఉన్నది, అది తొలగించేసి ఏ స్టేట్కి ఆ స్టేట్ భర్తీ చేసుకున్నట్లయితే ఈ మన తెలుగు రాష్ట్రాలకి ఇదే చాలా రాష్ట్రాలకి నష్టం జరగదు. ఎక్కడైతే ఫ్రాడ్ జరిగిందో ఆయా రాష్ట్రాల్లోనే ఆ ప్రాబ్లం ఏర్పడుతుంది తప్ప మిగతా రాష్ట్రాలకి ఆ యొక్క ఇంపాక్ట్ మనకు పడదనమాట.
Okay okay
కాబట్టి ఈ సంవత్సరం ఆల్ ఇండియా కోటాని వ్యతిరేకించడం ఒకటి. రెండోది ఏంటంటే మనం ఎన్ని సీట్లు అయితే ఆల్ ఇండియా కోటాకి ఇస్తున్నామో డెఫినెట్గా అన్ని సీట్లు మనకు రిజర్వ్ చేసే విధంగా, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎన్ని సీట్లు అయితే ఆల్ ఇండియా కోటాకి ఇస్తుందో అన్ని సీట్లు కనుక ఆంధ్రప్రదేశ్కి ఈ దేశంలో ఏ కాలేజీలో అయినా రిజర్వ్ చేసినట్లయితే అప్పుడు మన విద్యార్థులకు నష్టం జరగకుంటుంది. కాబట్టి ఒకటి ఆల్ ఇండియా కోటా టోటల్గా తీసేయటం కానీ, లేకపోతే ఆల్ ఇండియా కోటాలో ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకి అదే వివిధ రాష్ట్రాలకి ఏ రాష్ట్రం ఎన్ని సీట్లు ఇస్తుందో అన్ని సీట్లు రిజర్వ్ చేయాలి వాళ్ళకి అదర్ స్టేట్స్లో చేసినప్పుడు ఏ రాష్ట్రానికి కూడా నష్టం జరగకుండా ఉంటుంది.
ఓకే ఓకే
ఎక్కడైతే ఫ్రాడ్ జరిగిందో అక్కడ ఆ రాష్ట్రానికి పరిమితం అయిపోతుంది నష్టం, లేకపోతే మిగతా రాష్ట్రాలకు విస్తరించకుండా ఉంటుంది.
okay. బట్ ప్రస్తుతం supreemcourt గతంలో మాదిరిగానే కౌన్సిలింగ్ జరిపించమని 30వ తారీఖు పరీక్షలు వచ్చిన తర్వాత I think so జూలైలో ఒక తేదీ ఇచ్చినట్టున్నారు కౌన్సిలింగ్ ప్రారంభమయ్యే తేదీ. ఆ దిశగా జరగాలంటే మరి supreemcourt లో I think so writ petition ఏదో పెట్టాల్సిన అవసరం ఉంటుంది కదా సార్?
ఇప్పుడు కౌన్సిలింగ్ చేయమని చెప్పిందండి supreemcourt, అంతేగాని ఏ విధంగా చేయమని చెప్పలేదు. కాబట్టి ఇటువంటి సమస్య ఏర్పడింది కాబట్టి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు కూర్చొని మాట్లాడుకొని, కాబట్టి ఏ రాష్ట్రానికి కూడా ఇబ్బంది కలగకుండా ఉండాలంటే ఈ సంవత్సరానికి ఆల్ ఇండియా కోటా తొలగించడం కానీ, లేదా ఇతర రాష్ట్రాల్లో ఏ రాష్ట్రం ఎంత కంట్రిబ్యూట్ చేస్తుందో ఆల్ ఇండియా పూల్కి అన్ని సీట్లు రిజర్వ్ చేయటం కానీ, ఈ రెండే దానికి పరిష్కార మార్గాలండి.
Good sir. Sir, ఈ సమస్య పట్ల సుదీర్ఘమైన వివరణ ఇవ్వటమే కాకుండా ఈ సమస్య పరిష్కారానికి మీరు ఇచ్చిన సలహా మాత్రం అద్భుతం సార్. సో ఈ ప్రయత్నం ద్వారా పరీక్ష రాసిన విద్యార్థులకి మేలు జరగాలని భావిస్తూ సార్, మా స్టూడియోకి విచ్చేసి మీకు మీ సమయాన్ని అందించినందుకు గాను ధన్యవాదాలు డాక్టర్ గారు.
నమస్తే.